దేవుడు మోషే తర్వాత నూను కుమారుడు మోషే పరిచారకుడునైన యెహోషువను నాయకుడిగా చేసుకొని, నేను నీకు తోడై ఉన్నాను, నీవు భయపడకు, మోషేకు తోడై ఉన్నట్లు నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలాన్ని నేను నీకు ఇస్తాను, ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేడు, ఏ శత్రువు నీ ఎదుట నిలవలేడు. యెహోషువ ఒకటి ఐదు, యెహోషువ ఒకటి ఏడులో రాయబడి ఉంది, నేను మోషేకు తోడై ఉన్నట్లు నేను నీకు. హల్లెలూయా. ఒకరోజు యుద్ధం జరుగుతుంది, అమాలేకీయులతో యుద్ధం చేస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యుద్ధం చేస్తా ఉన్నారు, చీకటి పడిపోతా ఉంది. యెహోషువ ఏమన్నాడో తెలుసా? సూర్యుడా నీవు గిబియోన్లో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము అనంటే సూర్యుడు ఒక నాడెల్లా అస్తమింప త్వరపడలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఆగిపోయింది సూర్యుడు? దేవుని ప్రాసెస్ ఏంది? ఆయన మాట చొప్పున సమస్తమును దేవుడు జరిగిస్తున్నాడు కదా. కానీ సృష్టిని ఆజ్ఞాపించినాడు ఆయన, సూర్యుడా స్టాప్, చంద్రుడా స్టాప్. నోరు మూసుకొని జేబులు వేసుకున్నారు వాళ్ళు. అంటే ఏమన్నట్టు? క్వైట్ అండ్ వెయిట్, ఆగిపోయినారు అక్కడే. ఒక నాడెల్లా త్వరపడలేదంట అస్తమించడానికి, ఆగిపోయినారు సూర్యుడు చంద్రుడు. యెహోషువ కత్తి చేతబట్టి ఒక్కటే మాట, ఈ యుద్ధం యెహోవాది, శత్రువు శేషము లేకుండా నిర్మూలన చేయబడాలి. చీకటి పడితే మేము సరిగా యుద్ధం చేయలేమేమో అని, చీకటి పడకముందే శేషము లేకుండా శత్రువు నిర్మూలము కావాలని, సూర్యుడా ఆగు, చంద్రుడా ఆగు. హల్లెలూయా. వెలుగుండగానే నా పని కంప్లీట్ చేసేయాలి, శత్రువు శేషము లేకుండా చేయాలని చెప్పి ఆయన వెలుగుండగానే అందరినీ దేవుడు వాళ్లకు బలమిచ్చి శత్రువు పైన విజయం ఇచ్చినాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక మనిషి, మనలాంటి మనిషి, మనలాంటి స్వభావము గలవాడు పలికితే ఆకాశం మూయబడ్డది. మనలాంటి మనిషి పలికితే సూర్యుడు చంద్రుడు ఆగిపోయినారు. అది పాత నిబంధన. ఇంకా ఆ సూర్యుడా గిబియోన్లో నిలువు, చంద్రుడా అయ్యాలోన్ లోయలో నిలువు అన్నాడు. ఆ ఇశ్రాయేలీలు శత్రువుల మీద పగ తీర్చుకునేంత వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మట్టి మనిషికి ఎంత భాగ్యం కదా, ఈ మట్టి మనిషికి ఎంత అధికారం కదా. దేవునికి స్తోత్రం. పాత నిబంధనలోనే అంత అధికారం ఉంటే, మాటలో అంత శక్తి ఉంటే, క్రీస్తు రక్తము చేత కడగబడి దేవుని ఆలయముగా మార్చబడి మహిమ స్వరూపియగు ఆత్మ చేత ఈ మంటి ఘటం నింపబడిన తర్వాత దేవుని ఆత్మ కొలతలేని ఆత్మ చేత మహిమను మోసే మందసముగా ఈ భూమి మీద నడిపించబడుతున్నప్పుడు ఇంకెంత అధికారం ఉంటుంది కదా. హల్లెలూయా, హల్లెలూయా.